ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లో కళ్యాణ్ వాళ్ళ మదర్‌కి తనుజ చీరిచ్చింది. మీ అందరికీ తెలిసిందే కదా! అయితే ఆ చీరని కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు కట్టుకున్నారు. కట్టుకున్న ఫోటోలు కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే నిజానికి కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు ఆ చీరని కట్టుకోవడమే కాదు, ఆ చీరని మొత్తం అంతా విప్పి చూపించి, తనుజ నాకెంతో మంచి చీరనిచ్చింది. ఆ పాప చాలా మంచి అమ్మాయి. అయితే ఒకవేళ కనుక కళ్యాణ్ విన్నర్ కాకపోతే తనే విన్నర్ అయ్యుండేది. తనకు విన్నర్ అయ్యే సత్తా చాలా గట్టిగా ఉంది. అయితే మా అబ్బాయితో కూడా నువ్వా నేనా అన్నట్టుగా పోటీ పడింది. నేను లోపలికెళ్ళినప్పుడు కూడా ఆ అమ్మాయి చాలా మర్యాదగా ఉంది. మా మనసుకి ఎంతో నచ్చింది అంటూ చెప్పుకొచ్చారు. అయితే ఇక కళ్యాణ్ ఆహ్, రాంగానే కూడా వాళ్ళ అమ్మగారు ఆ చీరని చూపించి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారట. ఎందుకనంటే కళ్యాణ్ వల్ల అంటే కళ్యాణ్ వల్లనే కదా తనూజ వాళ్ళ మదర్‌కి ఫ్రెండ్ అయ్యారు. అంటే ఆహ్, ఇష్టపడ్డారు కదా! అయితే మీరెలా ఫీల్ అయ్యారనంటే యాక్చువల్లీ ఆ రోజు చాలామంది అంటే కళ్యాణ్‌కి సంబంధించిన రిలేటివ్స్ వాళ్ళందరూ కూడా వచ్చారంట ఆ రోజు. ఆహ్, ఆ రోజు వచ్చిన తర్వాత అంటే బయటున్నారు. లోపలికి ఎంట్రీ లేదు కదా! ఆహ్, కళ్యాణ్ వాళ్ళ మదర్ ఒక్కల్ ఒక్కలే లక్ష్మి గారు ఒక్కలే లోపలికెళ్ళారు కదా! అయితే బయట ఆహ్, బయటకొచ్చిన తర్వాత శారీ ప్యాకెట్ చూసి ఏంటిది అంటే, ఇలాగ లోపల ఉన్న తనుజ ఇచ్చింది నాకు గిఫ్ట్ అంటే అందరూ షాక్ అయిపోయారట. అయితే ఆ శారీని చాలా పదిలంగా కళ్యాణ్ వచ్చిన తర్వాతే కట్టుకుందాం అని చెప్పేసి వాళ్ళ మదర్ అనుకున్నారట. అలాగే కళ్యాణ్ రాంగానే ఆహ్, ఆ శారీతోనే కనిపించారంట కళ్యాణ్ వాళ్ళ మదర్. అయితే తనుజ మీ ఫ్రెండ్ తనుజ ఇచ్చిన శారీ అంటే చాలా బావుంది. నీకెంతో బావుంది అంటే అందరూ అదే మాట అన్నారు అనేసేసి అన్నారు. అంతేకాకుండా అదొక లక్కీగా లక్ ఇప్పుడు ఎవరైనా మనకి చీరిస్తే అది మన ఆశీర్వాదం, బెస్ట్ విషెస్ అనుకుంటాం కదా! మనకి నచ్చిన వాళ్ళు ఇస్తే. సో, అలాగే కళ్యాణ్ వాళ్ళ మదర్ కూడా అలాగే ఫీల్ అయ్యారట. ఫీల్ అయ్యి ఇక హ్మ్. దాన్ని యాక్సెప్ట్ చేశారంట. ఇక కళ్యాణ్ కూడా చెప్పారంట. ఈ ఈ శారీ నాకు చాలా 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 ప్రెషియస్. ఈ కలర్ కూడా నాకెప్పుడు లేదని చెప్పేసి ఆవిడ త చీర మీదేసుకొని చూపించడం జరిగింది. అయితే కల్ తనుజ వాళ్ళ మదర్ ఆహ్, కోసం ఆ శారీ కొందంట తనుజ. అంటే ఈ సీజన్ స్టార్టింగ్‌లో వాళ్ళ మదర్‌కి ఆ శారీ గిఫ్ట్ ఇచ్చి లోపలికొద్దాం అనుకుంది. కానీ వాళ్ళ మదర్ వేరే శారీని సెలెక్ట్ చేసుకోవడం, ఆ చీరని కొనుక్కోవడం, ఆ శారీని తను వెంట తీసుకొని రావడం జరిగింది. కానీ అదే శారీని కళ్యాణ్ వాళ్ళ అమ్మకివ్వాలని రాసిపెట్టుంది మరి. అయితే ఇమ్మీడియేట్‌గా ఆలోచించకుండా ఆ చీరనైతే ఇచ్చేసిందనమాట. సో, మొత్తానికైతే మాత్రం ఆహ్, చాలా స్పెషల్ అని అనిపించింది. For the first time Bigg Boss season నైన్‌లో సీజన్ అన్ని సీజన్స్‌లోనూ ఇలాగ ఒక కంటెస్టెంట్ ఇంకొక కంటెస్టెంట్ మదర్‌కి గిఫ్ట్ ఇవ్వటం అనేది జరగలేదెప్పుడు. అన్నీ ఇంత విశేషాలే జరిగాయి సీజన్ నైన్‌లో.